చామంతి అయితే బయట అలా వెయిట్ చేస్తూ ఉంటుంది. ఏంటి ఈ స్వర ఇంకా రాలేదు, స్వర వస్తే స్వరకి గుడ్ న్యూస్ చెప్దామని చూస్తున్నాను, ఇంకా రాదేంటి ఈ స్వర అని చెప్పి అనుకుంటుంది. ఇంతలో అక్కడికి స్వర వస్తుంది. స్వర రాగానే స్వరానైతే పట్టుకొని గిరా గిరా తిప్పేస్తూ ఉంటుంది చామంతి. అది చూసి చా స్వర అయితే ఏంటి ఏంటి చామంతి ఇది, ఎందుకు ఇలా తిప్పుతున్నావు, నాకు కళ్ళు తిరుగుతున్నాయి, కాసేపు ఆగుతావా అని చెప్పి అంటూ ఉంటుంది. స్వర ఇప్పుడు నేను చెప్పబోయే విషయం వింటే నీకు ఇంకా కళ్ళు తిరుగుతాయి స్వర అని చెప్పి అంటుంది. ఏంటి చామంతి అది చెప్పు అని చెప్పి అంటుంది. స్వర నీకు విషయం తెలుసా, అభి సార్ ఈ ఇంటికి వచ్చారు అని చెప్పి అంటుంది. అది విని స్వర అయితే ఒక్కసారిగా చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఏంటి చామంతి ఏమంటున్నావు అంటే, అవును అభి సార్ మన ఇంటికి వచ్చారు, మన ఇంటికి వచ్చి మన ఇంట్లో కూర్చొని కాఫీ తాగారు స్వర అని చెప్పి అంటుంది. అది విని అయితే అక్కడ ఉన్న స్వర చాలా సంతోషిస్తూ చెప్పానా చామంతి, అభి సార్ మనసులో నేను ఇంకా ఉన్నానని, అభి సార్ మనసులో నాకు స్థానం ఉంది చామంతి అని చెప్పి అంటుంది. ఆగు, నువ్వు నువ్వు నవ్వ నమ్మకపోతే ఇప్పుడే తీసుకుని వస్తానని చెప్పి ఆ కప్ కాఫీ తాగిన కప్పునైతే తీసుకుని వచ్చి ఇస్తుంది. అది చూసి స్వర అయితే ఏంటి ఈ కప్పుతోనే అభి సార్ కాఫీ తాగారా అని చెప్పి అంటుంది. అవును స్వర అని చెప్పి చామంతి అంటే ఇక ఆ కాఫీ కప్పుకి ముద్దు పెట్టి అభి సార్ మనసులో నేను ఉన్నాను చామంతి, నాకు తెలుసు, అందుకే అభి సార్ నన్ను వెతుక్కుంటూ వచ్చారు, నేను ఇక్కడ లేకపోయేసరికి డిసప్పాయింట్ అయిపోయి ఉంటారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక నీకు అసలు విషయం చెప్తాను స్వర, అభి సార్ అయితే అప్పుడు ఫస్ట్ మనం రెస్టారెంట్లో కలిసామా, అప్పుడు నువ్వు కనిపిస్తావేమో అనుకున్నారంట, డిసప్పాయింట్ అయ్యారు. మళ్ళీ కృష్ణాష్టమి వేడుకల్లో కనిపిస్తావనుకున్నారంట, మళ్ళీ కనిపించలేదు, డిసప్పాయింట్ అయ్యారు. అలా ఎన్నోసార్లు నువ్వు కనిపిస్తావని అభి సార్ ఎదురు చూసారంట, కనిపించకపోయేసరికి డిసప్పాయింట్ అయ్యారట. ఆఖరికి ఇప్పుడు ఇంటికి వచ్చారు, ఇక్కడ కూడా నువ్వు కనిపిస్తావేమో అన్న ఆశ మీద వచ్చారంట, నువ్వు కనిపించకపోయేసరికి అభి సార్ చాలా డిసప్పాయింట్ అయ్యారు స్వర, అంటే నిన్ను అభి సార్ కలవాలనుకుంటున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని స్వర అయితే ఎస్ చామంతి, మనకు కావాల్సింది అదే, ఇక మీద అయినా సరే నువ్వు ఆఫీస్లో అభి సార్ ఏం చెప్తున్నారు అవన్నీ కూడా బాగా అబ్జర్వ్ చేయి. అభి సార్ పూర్తిగా ఆ ఝాన్సీ మాయలో నుండి బయటపడి పూర్తిగా నా వైపు మారినప్పుడే నేను అభి సార్ కంట పడతాను, ఈలోపు నే నా ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పి స్వర అయితే చామంతితో అంటుంది. అది విని చామంతి సరే స్వర, నువ్వు అభి సార్ కలవడమే కావాలి, నాకు ఇంకేం కావాలి, మిమ్మల్ని కలిపే ప్రయత్నం నా వం నా వరకు నేను చేస్తాను స్వర అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక అభి సార్ వాళ్ళ ఇంటికి వచ్చి స్వర గురించి ఆలోచించారని తెలిసి స్వర అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.